మన నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నారు మన నెల్లూరు రూరల్ అబ్దుల్ అజీజ్ గారు. ఈ రోజు మన అభివృద్ధిని చూడండి, ఒట్టి మాటలు చెప్పేటువంటి నాయకులు కాదు మేము, ప్రజా ప్రతినిధులం, నిస్వార్థ ప్రజా నాయకులం. కాబట్టి మేమంతా సైకిల్ గుర్తుపై ఓటు వేసి పోనీయకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం అని కూడా ఉంది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మన అబ్దుల్ అజీజ్ గారు ఈ సందర్భంగా మీకు అందరం కూడా తెలియజేస్తున్నాం. ఇంతకుముందు చూసాం, మనం మన రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ఒక మంచి ఒక ముఖ్యమంత్రిని మనం చూస్తున్నామంటే అభివృద్ధి చేసుకో అని చెప్పి కోట్ల రూపాయలు కోరుతున్నాం. ప్రియమైన నెల్లూరు ఆయన ఎవరు అని చెప్పి ఒకసారి పరిశీలించి మంచి అభ్యర్థిని, పరిపాలన చేసేటువంటి మంచి అభ్యర్థిని
కేటాయించడం దానికోసంగా ముప్పై ఆరో డివిజన్లోకి ప్రవేశిస్తున్న మన బీసీ
ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అభ్యర్థిగా నన్ను ఎన్నుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అయితే ఈరోజు నగరంలో ఎక్కడ వెళ్ళినా వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన ఒక ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికే ఉంది. నగరంలో ఎక్కడ పోయినా సరే ఆ సిమెంట్ రోడ్లు కానివ్వండి, పార్కులు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఈరోజు ఏ ప్రభుత్వం కానీ మనం చేసిన అభివృద్ధి పనులు చేయలేదు. అయితే ఈరోజు ప్రతిపక్షాలు కానీ ఉన్నాయి మన ముందు. ప్రతిపక్షాలు కనీసం ఓట్లు అడిగే అర్హత ఉందా అని మిమ్మల్ని నేను అడుగుతున్నా. ఈరోజు మీరు ఎమ్మెల్యే చేసిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రెండున్నర సంవత్సరం నుంచి మీకు అసెంబ్లీలో పోలేదు. ప్రజలు ఎన్నుకునేది ప్రజాప్రతినిధి ఎందుకు? మన సమస్యలు, మన చట్టాలని అక్కడ మనం తయారు చేస్తాం అసెంబ్లీలో. అటువంటి అసెంబ్లీలో కనీసం మన సమస్య తీసుకెళ్లి మాట్లాడకుండా ఇక్కడ వీధులమ్మట తిరుక్కుంటూ వీధులమ్మట తిరుక్కుంటూ కాలువల్లో దిగి మురికి నీళ్లలో దిగి దీన్ని సానుభూతి తెచ్చుకుందాం అనుకుంటున్నారు. ప్రజలు కోరేది సానుభూతి కాదు. ప్రజలకి సమస్యలు తీర్చేవాడు నాయకుడుగా రావాలి కానీ ప్రజలతో పాటు కూర్చొని ఓదార్చేవాడు కాదు మనకు కావాల్సింది. ఈరోజు మీ అందరికీ ఒకటే తెలియచేస్తున్నా, వైఎస్ఆర్ సిపికి కనీస వాళ్ళకి